Hi viewers, welcome back to the channel. Yeah ఈరోజు డేట్ వచ్చేసరికి three six two thousand twenty four. Yeah ఈ రోజుకైతే మనం వెహికల్ తీసుకొని అయితే థర్టీ డేస్ అయితే కంప్లీట్ అయిందండి, ఒక నెల. యా ఈరోజు అయితే మనమైతే రిజిస్ట్రేషన్ కోసం అయితే సిద్దిపేటకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు యా నెల రోజుల నుంచి అయితే వీలు కాలేదు రిజిస్ట్రేషన్ చేపించడానికి. యా సో అందుకే ఈరోజు అయితే రిజిస్ట్రేషన్కి అయితే వెళ్తున్నాను. వెహికల్ తీసుకున్నప్పటి నుండి ఇప్పటివరకు అయితే మన బైక్ అయితే సిక్స్ not six kilometres అయితే కంప్లీట్ అయింది. థౌజండ్ కిలోమీటర్స్ కంప్లీట్ అయితే ఒకటేసారి రిజిస్ట్రేషన్ ఒకటేసారి సర్వీస్ చేపిద్దాం అనుకున్నా కానీ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిప్పలేకపోయినా. ఆ రోజు నుంచి ఇప్పటివరకు అయితే వ్లాగ్ కూడా చేయలేదు. నాకు కూడా కొంచెం వర్క్ ఉండే, వేరే వర్క్ వేరే వర్క్ వల్ల అయితే నేనైతే వ్లాగ్స్ అయితే ఏం తీయలేదు. సో ఎప్పుడైతే సిద్దిపేటకి వెళ్తున్నా పోయి షోరూమ్కి వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకొని అక్కడ నుంచి మనకు తెలిసిన వ్యక్తి అయితే ఆర్టీఓ ఆఫీస్లో ఉన్నాడు, ఆయన త్రూ అయితే రిజిస్ట్రేషన్ అయితే చేయించుకొని అయితే వద్దాం. ఇక టైం వచ్చేసరికి ట్వెల్వ్ ట్వంటీ సిక్స్ అవుతుంది. ఇప్పుడే ఇక్కడ నుంచి దౌలతాబాద్ నుంచి అయితే స్టార్ట్ అయినా అనమాట. యా వెహికల్ వచ్చేసరికి ఓన్లీ టూ పాయింట్స్ ఉన్నాయి. యా మనకైతే ఇప్పటికైతే అక్కడికి వెళ్ళిపోతాం సిద్దిపేటకి. వచ్చేటప్పుడు అయితే వేయించుకొని వద్దాం. ఇప్పుడైతే పెట్రోల్ అయితే మనకైతే ఏం అవసరం లేదు. సో వచ్చేటప్పుడు పెట్రోల్ వేయించుకొని అయితే వచ్చేద్దాం. ఇప్పటికైతే ఇంతే ఇక్కడ వీడియో. ప్రజెంట్ ఇంకా చెప్పేది ఏం లేదు. అండ్ బైక్లో రెండు ఇష్యూస్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటేమో క్లచ్ ఇష్యూ అండ్ ఇంకోటేమో చైన్ ఇష్యూ. అవి కూడా సార్ట్అవుట్ చేసుకొని అయితే వచ్చేద్దాం వచ్చేటప్పుడు. క్లచ్ ఏమో ఫస్ట్ సెకండ్ గేర్ కొంచెం నాయిస్ వస్తుంది, అండ్ చైన్ ఏమో వచ్చేటప్పటికే లూజ్ ఉండే బైక్ తీసుకున్న రోజు నుండే, అది కూడా కొంచెం క్లిక్ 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 అనే నాయిస్ అయితే వస్తుంది అనమాట. అది కూడా సార్ట్అవుట్ చేసుకొని అయితే వచ్చేటప్పుడు వచ్చేద్దాం. ఇప్పటికైతే ఇంతే. ఇక్కడ ఇక్కడ డైరెక్ట్ షోరూమ్కి వెళ్ళాక కలిసి ఏమైనా ఉంటే అక్కడ చెప్తా, లేదంటే డైరెక్ట్ ఆర్టీఓ ఆఫీస్ కాడ కలుద్దాం. బాయ్. ఫైనల్లీ మనం రంగనాథంపల్లి కమాన్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. టైం వచ్చేసరికి త్రీ టెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మన షోరూమ్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ముంగడికి పోతే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది మన షోరూమ్ అయితే, కేటీఎం షోరూమ్. ఆ షోరూమ్కి అయితే మన పేపర్స్ ఉన్నాయన్నమాట బైక్కి. నేను ఏ పేపర్ తీసుకోలే ఆ రోజు, పేపర్ తీసుకొని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ చేపిస్తే అయిపోతుంది. పొద్దున్నే అనిల్ బ్రోకి అయితే కాల్ చేసిన, వచ్చే చేద్దాం అన్నాడు. పోయి పేపర్స్ అయితే తీసుకొని చేపిద్దాం. పెట్రోల్ ఇప్పుడే లో ఫ్యూయల్ అని పడ్డది. జస్ట్ ఒక్క ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరమే లో ఫ్యూయల్ అని పడ్డది. పోయేటప్పుడు అయితే ఎక్కించుకొని వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఇట్లా క్లచ్ అడ్జస్ట్మెంట్ ఒకటిను, చైన్ అడ్జస్ట్మెంట్ అయితే రెండు, ఇవైతే వేపియాలి ఫస్ట్. ఇప్పుడు ఇక మనం షోరూమ్ దగ్గరికి కూడా వచ్చేసినాం, లోపలికైతే వెళ్దాం.
షోరూంలో ఇచ్చేసి పోయి పేపర్స్ అయితే తెచ్చుకున్నాం. వర్షం పడ్డ నైట్ అయితే మొత్తం వచ్చేటప్పుడు బురద బురద అయిపోయింది వెహికల్ అయితే. చేసిన వెహికల్ అయితే అనిల్ బ్రో దగ్గరికి పోయి పేపర్స్ తీసుకున్నాం. అవునా, నేను మెసేజ్ చేసిన నాకు. షోరూమ్ నుంచి అయితే పేపర్స్ అయితే తీసుకున్నా అన్ని. ఇప్పుడైతే ఆర్టీఓ ఆఫీస్ కాడికి అయితే వెళ్తున్నా. మనకు తెలిసిన అన్న ఉన్నాడు, అన్న స్లాట్ బుక్ చేసి వాళ్ళతోనే డైరెక్ట్ చేపిస్తా అని చెప్పిండు. అయితే ఆర్టీఓ ఆఫీస్ దగ్గర అయితే కలుద్దాం. ఫైనల్లీ ఆఫీస్ కాడికి అయితే వచ్చేసాం. సరే, ముంగట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ముంగట. లాస్ట్ టైం మనం వన్ ట్వంటీ ఫైవ్ డ్యూక్ చేయించినప్పుడు కూడా డాక్యుమెంటేషన్ ఇక్కడనే చేయించినాం మనం. యా, ఇప్పుడు కూడా అక్కడనే చేపిస్తున్నాం. ఆ డాక్యుమెంటేషన్ చేపించి పోలే, టైం లేదు అసలు. ఇంకా హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంది ఆర్టీఓ ఆఫీస్లో. ఈ డాక్యుమెంట్ చేయడానికి ఎంత టైం పడుతుందో ఏమో. చేపించి అయితే తొందరగా వెళ్ళిపోవాలి, ఎందుకంటే మళ్ళీ రావడానికి టైం కూడా లేదు, వర్క్ ఉంది ముందే. ఇవాళ వచ్చినా ఎట్లా ఇల్లే ఉంటుంది నియర్ ఇక్కడ ఇల్లే అదే. యా టైం అయితే లేదు, టూ వరకే చేస్తారట. టైం వచ్చేసరికి వన్ ఫార్టీ ఫోర్ అవుతుంది. యా తొందర పోయి చేపిద్దాం. బండిలో పెడదాం అనుకున్నా కానీ మళ్ళీ తీసేదే కదా అని బ్యాగులోకి అయితే తీయలేదు. ఇక యా నీడికెళ్ళి మా అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముంగడ కారు కనిపిస్తుంది చూసారు. ఆ కారు కాడ నుంచి రైట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలి. మన లాస్ట్ టైం మనం వన్ ట్వంటీ ఫైవ్ డ్యూక్ చేయించినా కదా, ఇక్కడైతే ఎక్కువ టైం ఏం పట్టలేదు, ఒక టెన్ మినిట్స్లో కంప్లీట్ చేసిన ప్రాసెస్ అయితే. అన్ననైతే తెలుసు మన అన్న ఎప్పటి నుండో పరిచయం, మనం బండి కొనక ముందు నుండి వన్ ట్వంటీ ఫైవ్ డ్యూక్ కొనక ముందు నుంచి పరిచయం అన్న.
బస్ పోతుంది సార్, సేమ్ అదే. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. ఏం చేస్తారో ఏమో మరి. స్లాట్ అయితే బుక్ అయింది కానీ వాళ్ళు చేస్తారా చేయరా అనేది తెలియదు. ఇక పోయి తొందర తొందర కంప్లీట్ చేసేసుకోవాలి వరకు అయితే. లాస్ట్ టైం అయితే బైక్ని లోపల తీసుకోవని లేరు ఆ బైక్ అప్పుడు. మరి ఇప్పుడు ఈ బండిని కూడా లోపల తీసుకోవనిస్తారా తీసుకోవనిరా అనేది తెలియదు, చూద్దాం. పోలీసు వాళ్ళు అయితే లేరు ఇక్కడ. ఇక్కడ పెట్టి లోపలికి అయితే పోదాం.
ఏం నీది ఇంకో బండి ఉంది కదా బాబు.
అయిపోయింది సార్, ట్రాన్స్ఫర్ అయిపోయింది. లాస్ట్ మంత్లో చేయించిన సార్. ఏంటంటే sir Jirkapalli Shravan Kumar. Registration process అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవైతే అక్కడ కానిస్టేబుల్ సార్ చూపించి అయితే వెళ్ళిపోమని అయితే చెప్పినారు. ఒక టైం అయితే ఏం పట్టలేదు, five minutes just. Last time అయితే బైక్ లోపల తీసుకురండి, ఈసారి అయితే అక్కడ ఎవరు పోలీస్ వాళ్ళు అయితే ఎవరు లేరు, డైరెక్ట్ వచ్చేసినాం. యా ఇప్పుడు కూడా జస్ట్ అక్కడ పోయి ఇచ్చేసి వెళ్ళిపోదాం. ఈ బండికి దగ్గర పెడతారు, మనకేమో ఇటు అల్లుతుంది. ఆ చిన్న బండ్లది ఇట్లా అంటే ఇట్లా మల్లుతుంది, కానీ ఇది అట్లా మల్లుతుంది. బర్రె తిప్పినాడు తిప్పాలి దీన్ని. కోల్డ్ అయింది కొంచెం, కళ్ళకి వాటర్ వస్తున్నాయి. ముంగడైతే రాయల్ ఎన్ఫీల్డ్ హిమాలయన్ ఉంది. హిమాలయన్ బాగుంది, గోల్డ్. మనం కూడా అదే తీసుకున్నాం కానీ ఏదో బై మిస్టేక్ బై మిస్టేక్ కాదు, దానికంటే దీంట్లోనే ఫీచర్స్ ఎక్కువ ఉంటాయి. దాని ట్యూబ్ టైర్లు అవంతా సొల్లు. బైక్ అయితే పెట్రోల్ అయితే అయిపోయింది, ఓపియాలి. ఆపేయాలా సార్ ఇక్కడ? తేవాలా?
బాబు
తెలియదా సార్? ఒక్క నిమిషం సార్. నేనే సార్, ఒక్క నిమిషం.
M D two J G J X L zero R N two one four three nine zero. రోజుకోండి బండి. R nine three eight star zero eight nine four zero. తీసే బాబు. ఎంత ఇస్తే mileage?
Thirty sir. Okay sir, thank you. Yeah complete అయితే అయిపోయింది. షోరూమ్ పోయి ఈ వర్క్ అయితే చేసుకొని అయితే వెళ్ళిపోదాం. ఇంత తొందర అయిపోతుందని అయితే అనుకోలే. డైరెక్ట్ సార్ అనబట్టే బైక్ ఎంత సార్ అంటే ఫోర్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అంటే కార్ వస్తుంది కదా సార్, బండి ఎందుకు సార్ అంటున్నాడు. కార్ వస్తుంది కదా బ్రో, ఇట్లా ట్రావెల్ చేయడానికి సార్ ఒక్కరిని అని చెప్పాను. సార్ నవ్వుతున్నాడు, ముంగడ కానిస్టేబుల్ సార్ ఏమో ఇట్లా చూస్తున్నాడు. ఇప్పుడు ఆడ హిమాలయన్ ఉంది, దాన్ని చూసి ఆయన ఏమంటున్నాడు. ఇంకా చేపించేసిండు చేసిండు డైరెక్ట్. షోరూమ్ కాడికి అయితే వెళ్ళాలి ఇప్పుడు మనం. క్లచ్ అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నారనమాట. చైన్ టైట్ అయితే అయిపోయింది. షోరూమ్ నుండి కూడా క్లచ్ అండ్ చైన్ అయితే అడ్జస్ట్మెంట్ చేయించిన. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినా. అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడైతే సౌండ్ అయితే కొంచెం తక్కువ వస్తుంది. ఫస్ట్ సర్వీస్ తర్వాత మొత్తం టోటల్ క్లియర్ చేస్తా అని చెప్పిండు. చైన్ అయితే మొత్తం తగ్గింది, జస్ట్ క్లచ్ ఒకటే ఒక్కొక్కసారి సౌండ్ వస్తుంది, ఒక్కొక్కసారి తగ్గింది. అది కూడా ఫస్ట్ సర్వీసింగ్ అయిపోయినాక క్లియర్ అవుతుంది అని చెప్పిండు. ఇక్కడ నుండి అయితే ఫస్ట్ అయితే అక్షయ పోయి అక్షయలో తిని అక్కడ నుండి అయితే వెళ్ళిపోదాం.
టైం వచ్చేసరికి ఫోర్ అయితే అవుతుంది. ఇప్పుడే సిద్దిపేట నుంచి అయితే స్టార్ట్ అయినా తినేసి ఇంకొక ఫార్టీ థర్టీ మినిట్స్ లోపు అయితే ఇంటికైతే రీచ్ అయిపోతా. ఇంటికి పోయినాక ఇంకేమైనా ఉంటే చెప్తా. డైరెక్ట్ అయితే దౌలతాబాద్ దగ్గరికి పోయినాక కలుద్దాం. ఇంట్లోనైతే పెట్రోల్ అయితే లేదు, ముంగడికి పోయినాక ఎజర్ ఉంటుంది, ఎజర్లోనైతే పెట్రోల్ కొట్టించుకొని వెళ్తా. ఇప్పుడైతే వచ్చిన రూట్లో నుండి కాకుండా ఇట్లా భూంపల్లి మీదకి వెళ్తున్నా, కొంచెం వర్క్ ఉంది భూంపల్లిలో, అందుకే భూంపల్లి మీద నుంచి అయితే వెళ్తున్నా. ఇక్కడ వచ్చింది చూడండి మార్క్, పెట్రోల్ ఇది ఇండికేషన్ సిక్స్ సిక్స్టీ త్రీ. మనం వచ్చేటప్పటికి సిక్స్ not three kilometres ఉంది, అంటే సిక్స్టీ కిలోమీటర్స్ కంప్లీట్ అయింది. మనం ఇంటికి పోయేలోపు సెవెన్ హండ్రెడ్ అవుతుండొచ్చు, సెవెన్ హండ్రెడ్ అయితే ఈజీగా. థౌజండ్ షాపు ఇప్పుడే అయితే పెట్రోల్ అయితే కొట్టించిన, ఫుల్ ట్యాంక్ థౌజండ్ రూపీస్ వచ్చింది, నైన్ లీటర్స్ ఎబో వచ్చింది. డైరెక్ట్ అయితే దౌలతాబాద్కి వెళ్ళాక మీట్ అవుదాం ఇంకా. ఫైనల్లీ ఇంటికైతే దగ్గర దాకానైతే రీచ్ అయిపోయినా. ఇప్పటికైతే ఇంతే వీడియో, జస్ట్ ఇదైతే మన రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసిన వీడియో. నెక్స్ట్ అయితే దీన్ని థౌజండ్ కిలోమీటర్స్ కాగానే మళ్ళీ సర్వీస్ కోసం పోతా, అది కూడా ఒక వీడియో చేసి పెడతా, ఎంత సర్వీస్ కాస్ట్ అవుతుంది అది ఇది అనేది అయితే. అండ్ ఈ సాటర్డే ఆర్ సండే అయితే వికారాబాద్ ఆర్ నాగార్జున సాగర్ పోదామని అయితే ప్లాన్ ఉంది. ఎటు పోతా అనేది ఇంకా ఫిక్స్ కాలేదు. ఎటో ఒక దిక్కు అయితే ఒక చిన్న ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ ట్రిప్ అయితే పోయేసి వస్తా. పోయేసి వచ్చిన తర్వాత దీని సర్వీస్ అయితే కంప్లీట్ చేద్దాం. ఇప్పటికైతే ఇంతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. బాయ్.